పేరు రఘురామయ్య.
ఏం చేస్తూ ఉంటారండి?
నేను ప్రస్తుతానికి ఖాళీ.
రిటైర్మెంట్ తీసుకున్నారు. సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదండి, పరిపాలన ఎలా సాగుతుంది? బాగానే ఉందంటారా?
నా ఉద్దేశం ఏం బాగా.
ఎందుకండి?
అన్నమాట నిలబెట్టలే.
అంటే ఏమి నిలబెట్టలేదు అంటారు?
అదే ఇప్పుడు బియ్యం ఇవ్వట్లేదు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు. మళ్ళీ మా అబ్బాయికి రేషన్ కార్డు, మా అబ్బాయి పెళ్ళి 4 ఏళ్ళు అయింది, ఇంతవరకు దాని సంగతి లేదు.
మొన్న రేషన్ కార్డులు వదిలేరు కదా, అప్పుడు అప్లై చేసుకోలేదా?
చేసుకున్నాం, అంతకుముందే చేసాం, అయినా లేదు. సచివాలయం వెళ్తే ఇంకా ఆర్డర్ రాలేదు, పైనుంచి ఆర్డర్ రావాలి, వస్తే అప్పుడు ఇస్తాం, అప్పుడు దాకా లేదు అన్నారు.
ఓకే.
ఓల్డ్ సిటిజన్ కార్డు అన్నారు, ఆ ఓల్డ్ సిటిజన్ కార్డు కూడా నాకు రాలా.
దానివల్ల బెనిఫిట్స్ ఏంటండి ఓల్డ్ సిటిజన్ కార్డు వల్ల?
గుర్తింపు కార్డు, దానివల్ల గుర్తింపు కార్డు ఏమో వస్తాయేమో మా ఆశ.
రాయితీలు ఏమైనా వస్తాయా? ఓకే.
అది తెలుగుదేశం సభ్యత్వం అన్నారు, వాళ్ళు కార్డులు ఇచ్చారు, ఆ కార్డులు మెడలేసి తిరగమంటున్నారు,
సరే, అంటే సభ్యత్వాలు మీ అంతగా మీరు చేయించుకునే కాదు, వాళ్ళు చేయించారా?
చేయించారు.
మరి చేయించుకున్నారా మీరు? ఎందుకు?
దేనికైనా ఉపయోగపడుద్దేమో అని.
ఓకే, సరే అండి.
ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఉంటారు కదా, ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఏమైనా ఉపయోగం చేస్తారేమో అనే ఉద్దేశంతో మేము ఆశతో ఎదురు చూస్తున్నాం. ఇప్పుడు వర్షపు నీరు కోసం ఒక పక్షి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ పక్షి అది వర్షం నీళ్ళు వస్తేనే తాగుద్ది, మామూలు నీళ్ళు తాగదు. అది చికోర పక్షి దాని పేరు.
అవును.
అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ సంవత్సరం వరకు ఇంతవరకు ఏం చేయలే, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఆ 4 సంవత్సరాలు ఏమైనా చేస్తారా అని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం.
అంటే కొన్ని అమలు చేశామని చెప్పి అంటున్నారు. సూపర్ 6లో ఫ్రీ గ్యాస్ బండ్లు అంటున్నారు, నెక్స్ట్ తల్లికి వందనం చెప్పారు, మొన్న రిలీజ్ చేశారు, మీకేం రాలేదా అవి?
ఇవన్నీ మాటలుగానండి, మాటలకి చెప్పు చేతలకి ఉంది, అవన్నీ అమల్లో రావట్లే. ఆ జనాలని మభ్య పెడతానికి వీళ్ళు మేము ఈ వదిలాము, మనం అయ్యి వదిలాము, అయ్యి వదిలాము. నేను కాపు కులస్తుడిని, మరి నాకు కాపు నేస్తం అని చెప్పేసి మా ఆవిడికి ఇంతకుముందు వచ్చే 15,000 వచ్చే జగన్ ప్రభుత్వం.
ఇంతకుముందు వచ్చేవి డబ్బులు 15,000 వచ్చేవి.
ఈ ప్రభుత్వం ఇంతవరకు వచ్చి సంవత్సరం అయింది, మరి ఇంతవరకు ఏమీ లేదు.
అంటే వీళ్ళు చెప్పలేదు కదా, అది కాపు నేస్తం మేము ఇస్తామని చెప్పి చెప్పలేదు కదా వీళ్ళు.
ఇస్తామన్నాయే ఇవ్వలేదు, ఇప్పుడు నా బియ్యం ఇవ్వలేదు, ఇంకా ఏమి ఇస్తారు?
బియ్యం అంటే ఏవి రేషన్ బియ్యం ఇవ్వలేదా?
ఇంటికి వచ్చి ఇస్తామన్నారు, నాకు 68 సంవత్సరాలు, నాకు ఇవ్వాల.
ఓకే.
అది ఒక్కటి చాలు ఉదాహరణ.
సరే, ఆ రేషన్ వ్యాన్లు తీసేయడం మంచిది కాదంటారా?
అవన్నీ నాకెందుకయ్యా, నాకు నువ్వు బియ్యం ఇస్తా అన్నావు, ఇలేదు, ఇవ్వలేదు,
ఇంటికి తీసుకొచ్చి ఇస్తానన్నావు, నువ్వు ఇవ్వలేదు. ఓకే, సరేనండి. ఇప్పుడు ఏమైనా పనులు జరుగుతున్నాయా మీ ఊర్లో? అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా?
ఏం లేదు. ఇది జిల్లా గ్రంథాలయం, ఇది జిల్లా గ్రంథాలయం. ఇప్పుడు అదిగో అక్కడి నుంచి ఇక్కడ వరకు చూడండి చెత్త ఎంత ఉందో. మేము వచ్చి లైబ్రరీ కూర్చుంటాం, లోనకి వెళ్ళలేక బయట కూర్చుని పేపర్ చదువుకుంటా ఉన్నాం. నిన్న ఇటు నుంచి ఒక పాము వచ్చింది, పాము వచ్చి ఇటు కళామటి వెళ్ళింది, అది కరిచింది అనుకో నన్ను, నాకు దిక్కేవాడు. అక్కడ పంపింగ్ స్కీమ్ ఉంది కింద, ఆ పంపులు వదిలేవాడు వచ్చి వాళ్ళు తిప్పాలి, వాడు తెల్లారుజామున వచ్చి తిప్పుతాడు.
అది గుట్రగా ఉంది. అది రేపు పొద్దున పాము పురుగు పుట్ర ఏదైనా కరిసింది అనుకో, వాడు చచ్చాడు అనుకో, వాడికి పర్మనెంట్ ఉద్యోగం కాదు. ఎవడెత్తాడు? ఎవడు ఇడు కదా.
ఓకే, సరేనండి.
ఇప్పుడు మెయిన్ రోడ్లోనే ఇంత ఇదిగా ఉందంటే లోన సందుల్లో అందుల్లో ఎలా ఉంటుంది?
ఇప్పుడు
ఆ సూపర్వైజర్కి చెప్తే సూపర్వైజర్ కాలువలు బాగా చేయరా బాబా అని చెప్తే అదిగో అంటాడు, ఇదిగో అంటాడు, ఇంత ఇది ఎంత లేదు. చూడండి మీరు విధంగా చూడండి. ఇది కూడా జిల్లా గ్రంథాలయమే. జిల్లా గ్రంథాలయంలో రాత్రులు పాములు వచ్చి పడుకుంటున్నాయి. నేను చదువుకుంటా పేపర్ చదువుకుంటా లోనకి వెళ్తే మొన్న ఒక పాము వెళ్ళింది. అదే కరిచింది అనుకోండి, ఏంటి మాకు రక్షణ ఎవరు? ఈ గవర్నమెంట్ తెలుగుదేశం వాళ్ళు ఎవరిని వచ్చిస్తారా?
సరే అండి, మొత్తంగా అయితే పథకాలు ఏం రావట్లేదు అని చెప్పి అంటున్నారు. మరి ఇలానే ఉంటే మరి ప్రభుత్వం మనుగడ ఎలా ఉండిద్ది అంటారు?
ప్రభుత్వం మనగడ రాజకీయాలు చేస్తే బాగానే ఉంటుంది. రాజకీయాలు లేనిపోని అని మాటలు చెప్పి అవి చేసాం ఇది చేసాము, వాడిని జైల్లో పెట్టాం, వీళ్ళని జైల్లో పెట్టాం, మేము వాళ్ళని ఆ ఏళ్ళకి తీసాం ఈ ఏళ్ళకి తీసాం అంటుకొని
తప్పులు చేశాం కాబట్టి జైల్లో వేస్తున్నాం అని చెప్పి అంటున్నారు వాళ్ళు, చట్టపరంగా వెళ్తున్నాం అంటున్నారు.
నువ్వెన్ని తప్పులు చేయలే, మరి నిన్ను కూడా జైల్లో పెట్టాలిగా, అందుకనే పెట్టించింది ప్రభుత్వం.
అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారంటారా?
చేశారో లేదో వాళ్ళకి తెలుసు, దేశానికి తెలుసు, అందరికీ తెలుసు.
ఓకే.
చేశాడు కాబట్టి జైల్లో పెట్టింది
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. అరెస్ట్ చేస్తారంటారు మరి దాంట్లో కూటమి ప్రభుత్వం.
ఎవరు? ఇవన్నీ కూటమి ప్రభుత్వం, కూటమి కలిసి, ఎంత కూటమి కలిసి జగన్ మీద దుమ్ము పోసి వాడి మీద లేనిపోని అన్ని మాటలు చెప్పి లేనిపోని అని ప్రచారం చేసి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో కూడా మేమే ఉండాలనే ఉద్దేశంతో ఆయన మీద బురద జల్లుతున్నారు. అంతేగాని అది మాత్రం వాస్తవం కాదు. అది
మీ దృష్టిలో అయితే జగన్ ప్రభుత్వమే బాగుందా? మీ దృష్టిలో ఎందుకు ఆ ప్రభుత్వం బాగుందంటారు?
నా దృష్టిలో జగన్ ప్రభుత్వం బాగుంది. వాడు అన్న మాట నేను చేశాడు అంతే. నీకు నీకు ఏ మాట చెప్పాడో, ఇదిగో మీకు డబ్బులు ఇస్తాను, మీ ఆటో వాళ్ళకి ఎంత ఇస్తాను, మీ మంగళ షాపులకి ఎంత ఇస్తాను, మీ ఇది చేస్తాను అన్నాడు. అన్నమాట ప్రకారం ఇచ్చాడు.
ఈ చేత్తో తీసుకొని ఆ చేత్తో లాక్కుంటున్నారు అని చెప్పి అప్పుడు అన్నారు. మరి మేము ఇప్పుడు సంపద సృష్టిస్తామని చెప్పి అంటున్నారు. సృష్టించి ఇవ్వడానికి కొద్ది టైం పడుతుందని చెప్పి అంటున్నారు. టైం ఆగలేరు మరి?
టైమా ఆగలేం. చచ్చిపోయినా ఇంక నువ్వు ఈలోపు మేము చచ్చిపోతామండి, మాకు గడవక మేము చచ్చిపోతాం. మాకు వాళ్ళు ఎప్పుడో ఇస్తారని చెప్పి అప్పుడు దాకా కూర్చుంటే మేము చచ్చిపోతే ఎవడైతే ఇచ్చే ప్రయోజనం ఉంది? చచ్చిపోయిన మొక్కకి నీళ్లు పోతే ఇంకేం ఉపయోగం? నేను చచ్చిపోయినా వచ్చింది అనుకో డబ్బులు, ఆయన మీ ఆయన లేడు మేము ఇయ్యం అంటారు. నా కుటుంబానికి కూడా ఇవ్వరుగా. లోకేష్ దగ్గరికి వెళ్ళా, జనసేన ఆఫీస్ మంగళగిరిలో ఉందంటే అక్కడికి వెళ్ళా, తెల్లారుజామున వెళ్ళి నిన్న 4ంటికి లైన్లో నుంచి ఆడదెళ్ళి, నా భార్య వెళ్ళి 4ంటికి తెల్లవారుజామున లైన్లో నుంచుని ఉంటే ఆ అర్జీ తీసుకున్నాడు. కానీ దాని గురించి అసలు ఇంతవరకు ఏం లేదు.
దేనిపైన ఇచ్చారు అర్జీ?
అర్జీయా? నా కొడుకు ఉద్యోగం లేదు, డిగ్రీ పాస్ అయ్యాడు, 10 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంటున్నాడు. వాడి పెళ్ళి అయింది, పెళ్ళాం పిల్లలు, వాడు ఎలా బతికిస్తాడు? ఉండటానికి ఇల్లు లేదు, అద్దెకుంటున్నాము. వాడు ఒక్కడు చావాలి, నేను నా పెళ్ళాము, వాడి పెళ్ళాము, వాడి కూతురు, వాళ్ళందరూ బతకాలి. ఎట్లా బతుకుతారు? వాడికి ఉద్యోగం ఇప్పిస్తా ఉన్నారు. ఏది వాడి క్వాలిఫికేషన్? వాడు హార్డ్వేర్ చేశాడు, కంప్యూటర్లు ల్యాప్టాప్లు అవి చేస్తాడు.
ఓకే.
ఆడి తగ్గ ఉద్యోగం ఇప్పించు నువ్వు. డిగ్రీ పాస్ అయ్యాడు, ప్రయోజనం ఏముంది? 10 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంటున్నాడు.
అంటే దీంట్లో తప్పిదం ఎవరిది అంటారు? విద్యార్థులా లేకపోతే ప్రభుత్వాలదా?
ప్రభుత్వం అంది, ప్రభుత్వం నేను చేస్తానంది అన్నప్పుడు నువ్వు చేయాలా లేదా? నువ్వు చేస్తావు, అర్జీలు పెట్టడం నాకు మీ కోరికలు నెరవేరుతాను, ఇది చేస్తానని చెప్పి అన్నారు. అర్జీలు పెట్టాము. తెల్లారుజామున ఆడదెళ్ళి 4ంటికి వెళ్ళి పడిగాపులు కాస్త కూర్చుంటే 7ంటికి ఆ అర్జీ తీసుకుని నేను చేస్తామమ్మా, మా వాళ్ళని పంపిస్తాం చేస్తామన్నారు. ఇంతవరకు ఉలుకు లేదు పలుకు లేదు.
మొత్తంగా అయితే
జనసేన ఆఫీస్కి పవన్ కళ్యాణ్ వస్తానని చెప్పి ఆఫీస్ ముందు చుట్టూతా కాసుకుని కూర్చుంటే ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు వచ్చారు కానీ జనసేన పవన్ కళ్యాణ్ రాలా.
సరే అండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అడుగుతున్నాం.
వాళ్ళకి అర్జీలు పెట్టాము, దాని వరకు ఇంతవరకు సమాధానం లేదు.
మొదటిసారి గెలిచారు కదా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎలాగో కాపులు అని చెప్పి అంటున్నారు, ఏంటి పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
ఏం లేదయ్యా, వాళ్ళ సొంత వాళ్ళకి వాళ్ళ లభ్య వాళ్ళు నెక్స్ట్ సీఎం అవ్వాలని చెప్పి ఆయన పాలన ఆయన ఏజెన్సీ వస్తున్నాడు. ఆయన కొడుకుని వారసుడిగా దించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్ని ఎలా దించాడో పవన్ కళ్యాణ్ కూడా ఆయన కొడుకుని అమ్మడేసి తిరిగి రాజకీయంలో తిప్పి నెక్స్ట్ ప్రభుత్వం ఈయన ఉప ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి అవ్వాలి, పార్టీ డివైడ్ చేయాలి, డివైడ్ అయిపోయి వేరే జనసేన పార్టీ పెట్టి ఇచ్చేసి చేస్తాడు. నెక్స్ట్ ప్రభుత్వంలో కూటమి ఉండదు.
ఆయన చెప్పడం ఏం చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఇంకో 10 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వమే ఉండిద్ది, నేను దీంట్లోనే భాగస్వామిగా ఉంటానని చెప్పి అంటున్నారు కదా.
జగన్ గారు కూడా చెప్పారు ఆ మాట. ఆ మాట జగన్ గారు కూడా చెప్పారు.
ఏమని చెప్పారు జగన్ గారు?
నేను 10 ఏళ్ళు దాకా ఉంటాను, నేను యావత్ 30 సంవత్సరాలు నేను బతికున్నంతకాలం నా పార్టీయే గెలుస్తుంది, నా ప్రజారాజ్యం పార్టీయే గెలుస్తుంది అని చెప్పి అన్నాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్నాడు. ఏమైంది? ఏమైంది?
5 ఏళ్ళకి సీన్ రివర్స్ అయింది అంటారు.
5 ఏళ్ళకి సీట్ రివర్స్ అయింది. అంత మెజార్టీ ఉన్నవాడు ఆయన బాంగాలేంది, ఇంత మెజార్టీ ఉన్నవాడు రేపు ఈ బోర్డర్ నమ్మకం ఏముంది?
ఏదైనా మారిపోద్ది అంటారు రాత.
ఏదైనా ఎవడు స్వార్థం ఆడదండి.
ఓకేనండి.
అది
పాదయాత్రకు వస్తున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు, ఎలా ఉండిద్ది అంటారు మరి స్పందన?
ఏ పాదయాత్ర వచ్చినా ఏమొచ్చినా ఏ పాదయాత్ర జనంలో కొద్దిగా మేలుకొలుపు వచ్చిందండి. జగన్ ఈ 5 సంవత్సరాల ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బాగా చేస్తే కూటమి ప్రభుత్వం ఓటు పడుద్ది, లేదంటే జగన్ ప్రభుత్వానికి ఓటేస్తారు, అంతే, సమస్య లేదు.
ఆటోమేటిక్గా జగన్కి పడతాయి అంటారా?
శ్రీనివాసరెడ్డి.
ఏం చేస్తూ ఉంటారండి?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయం? బాగానే ఉందా?
బాగానే ఉందండి.
బాగానే ఉందా?
గిట్టుబాటు రేట్లే కొద్దిగా లేవు.
ఏమేసారు ఈసారి?
వరేనండి.
వరేసారు. ఎంత పలికింది?
తక్కువగానే ఉందండి.
గతంలో ఎంత పలికింది, ఇప్పుడు ఎంత వ్యత్యాసం వచ్చింది రేట్లు?
అంత డిఫరెన్స్ ఏమి లేవు కానీ
ధాన్యం కొనుగోలు డబ్బులు మొత్తం ఒక రోజులో వేస్తామని చెప్పి అన్నారు, ఒక రోజులో వేశారు మరి?
మనకంత ఐడియా లేదండి ధాన్యం గురించి.
ఓకే. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి? బాగుందా లేకపోతే బాగాలేదా?
పర్లేదులేండి. రైతు భరోసా ఒకటే ఇవ్వలేదు ఇంకా. దానికోసం ఎదురు చూస్తున్నాము.
అంటే సంవత్సరం అయిపోయిందా ఉంది ఇది, ఇప్పటికీ చాలాసార్లు వాయిదా వేసుకుంటా వచ్చారు, ఎందుకు ఇవ్వట్లేదు అంటారు?
తెలీదండి. అది అదే రోజుకు అదే వస్తుందని వస్తుందని చూస్తున్నాము కానీ రావట్లేదు.
రైతులు మరి దిగాలుగా ఉన్నారా ఇవి పడలేదని?
అవునండి. రైతులు మాత్రం అందరూ అప్సెట్ అయిపోయి ఉన్నారు. వచ్చింది రైతు వస్తే ఏదో కొద్దిగా వాడుకుంటా ఉంటాయని ఆలోచనలో ఉన్నారు.
ఓకే. సూపర్ 6 పథకాలు ఏమైనా వచ్చినాయండి మీకు?
నాకు ఒక నెల గ్యాస్ వేసారండి. రెండో నెల రాలేదు, మళ్ళీ రెండోసారి వేయలేదు.
అంటే రెండోసారి బుక్ చేసుకోలేదా లేకపోతే ఏంటి?
అసలు వేయలేదు, రాలేదండి.
మీరు బుక్ చేసుకుంటున్నా కానీ డబ్బులు పడలా?
పడలేదండి.
ఓకే. పడిన ఒకసారి ఎంత పడ్డాయండి?
820 ఎంత పడ్డట్టుంది.
ఓకే. తల్లికి వందనం డబ్బులు ఏమైనా పడ్డాయా పిల్లలకి?
మాకు చిన్నపిల్లలు లేరు.
మనవరాళ్ళు మనవాళ్ళు ఎవరు లేరా?
లేరు. పెద్ద పెద్ద
మీ చుట్టుపక్కల వాళ్ళకి ఏమైనా పడ్డాయా మరి డబ్బులు?
తెలీదండి నాకు.
ఓకే. సరే అండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పి అంటున్నారు, అభివృద్ధి ఏమైనా కనిపించిందా ఈ ఒక్క సంవత్సరంలో?
పెద్ద నాకు అంతగా తెలియదండి, వ్యత్యాసం ఏం లేదు.
వ్యత్యాసం ఏం లేదు. అంటే రోడ్లు అవి వేస్తున్నాం అని చెప్పి అన్నారు, మీ ఊర్లో ఏమైనా వేసారా?
ఇక్కడ తెలీదండి తాడేపల్లి మరి నాకు వేసినట్టు అక్కడ.
దాఖలాలు లేవంటారు. ఓకే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలిచే అవకాశం ఏమైనా ఉందా అండి?
గెలవాలండి, ఆయనే రావాలి. వస్తే అందరికీ ఉపయోగంగా ఉండిద్ది.
అంటే ఈయన పరిపాలన నచ్చలేదా మీకు?
నచ్చటం అని కాదు, అదే తమిళనాడు గవర్నమెంట్ లాగా చూస్తున్నారుగా, ఒకసారి అటు ఒకసారి ఇటు అని, అట్లాగే చూద్దామని ఆలోచన ఉంది జనాల్లో కూడా.
ఓకే. అంటే మొత్తం మీద ఆ ప్రభుత్వం బాగా నచ్చిందా మీకు, ఈ ప్రభుత్వం బాగా నచ్చిందా?
నాకైతే ఏ ప్రభుత్వం పెద్దగా లేదండి. కాకపోతే అప్పుడు సంక్షేమ కార్యక్రమాలు రైతు భరోసా పడేది, ఇప్పుడు పడతలేదు ప్రస్తుతానికి. అది
ఓకే. పథకాలు ఆయన టైంలో బాగా వచ్చినాయి, ఈయన టైంలో రావట్లేదు అంటారు.
రావట్లేదు.
అంటే వీళ్ళు సంవత్సరమే కదా అయ్యిందని చెప్పి అంటున్నారు, అంటే ఇంకొద్ది టైం ఇవ్వాలా లేకపోతే ఇప్పుడే ఎక్కువ టైం ఇచ్చినట్టేనా?
ఇస్తే వాడుకుంటా ఉంటాయి కండి ఎవరికైనా సరే. మరి ప్రస్తుతానికి ఏమి ఇచ్చినట్లు లేదు. వచ్చేటట్టుగా కూడా ఇస్తే మంచిదే చూస్తున్నాము. పోయిన నెల 10వ తారీఖు అన్నారు, 20వ తారీఖు అన్నారు, ఇప్పుడు మళ్ళీ జూలై నెల కూడా వచ్చింది.
యోగా చేస్తారా మీరు?
చేయలేదు,
చేయరా? యోగా ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మొన్న బాగా ఇది చేశారు కదా ప్రభుత్వం వాళ్ళు, ఏం చేయలేదా మీరు?
నేను చేయలేదండి.
ఏందంటారు అది అసలు పెట్టడం మంచిదేనంటారా?
చేసుకునే వాళ్ళకి మంచిదేనండి.
అంటే ఎంత మంచిది, అన్ని కోట్లు పెట్టాలా?
అంత ఐడియా లేదండి. వాళ్ళ ఇష్టం, గవర్నమెంట్ ఇష్టం, మనదేముంది.
గవర్నమెంట్ ఇష్టం అంటారు ఏదైనా, మా ఇష్టం ఏం లేదు, మీరు నిమిత్త మాత్రలు మాత్రమే, మొత్తం గవర్నమెంట్ ఇష్టం అంటారు.
అవునండి,
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి వస్తాను, పాదయాత్ర చేస్తానని చెప్పి నిన్న చెప్పారు. ప్రజల్లోకి వస్తే రెస్పాన్స్ ఎలా ఉండిద్ది అంటారు?
బాగానే ఉంటుందిలేండి.
బాగానే ఉండిద్దా? అంటే గతంలో ఒకసారి వచ్చారు, గెలిచారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ప్రజల్లో పోవాలంటే ఎలా ఉండిద్ది అంటారు? ఓడిపోయి వెళ్తున్నారు ఇప్పుడు. గతంలో అంటే మొదటిసారి అధికారం కోసం వెళ్ళారు, ఇప్పుడు ఓడిపోయి వెళ్తున్నారు కదా.
కొద్దిగా అనుభవంతో నేర్చుకున్న పాఠాలు ఉంటాయి కదా, దానివల్ల ఉపయోగపడతాయని వస్తున్నారు. అది
మరి ఎటువంటి ఆంక్షలు ఉండవంటారా ఆయన మరి ప్రజల్లోకి వెళ్తే?
ఏ ఆంక్షలు ఏమి ఉండవండి.
గతంలో మరి లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు అప్పుడు చాలా ఆంక్షలు విధించారు కదా ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు. ఇప్పుడు మరి వీళ్ళు విధించారంటారా?
నాకు అంత ఐడియా లేదండి.
ఓకే. మొత్తంగా అయితే బాగానే ఉందా బాగాలేదా ఇప్పటికైతే?
పర్లేదులేండి.
పర్లేదు. అంటే ఎన్ని మార్కులు వేయచ్చు 100కి?
అందుగా 60% వేయచ్చు.
60% వేయచ్చు.
రైతు భరోసా ఇవ్వాలండి. సూపర్ 6 అన్నీ అభివృద్ధి పరచాలి.
రైతు భరోసా ఇస్తే 100కు 100 వేస్తారా?
మరి దానికోసమే కండి వెయిటింగ్. జనాలు అందరూ చిన్న చిన్నగా రైతులందరూ ఆ వాటి కోసమే అది ఆధారపడేది.
ఓకే.
లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం.
మోదీ డబ్బులు పడుతున్నాయి మరి?
అవి పడుతున్నాయి.
ఎంత పడ్డాయి ఇప్పటికి?
అదే 18, 19 విడతలుగా పడతానే ఉన్నాయండి.
ఓకే. ఎంత 20,000 అని చెప్పన్నారు కదా, 20,000 వేస్తారంటారా వీళ్ళు?
వాళ్ళ ఇష్టం అండి, గవర్నమెంట్ వాళ్ళ ఇష్టం.
జగన్ టైంలో సకాలంలో పడ్డాయా మీకు డబ్బులు?
అవి వస్తున్నాయండి.
అప్పుడు పడ్డాయి. ఎంత పడ్డాయి అప్పుడు రైతు భరోసా?
మామూలుగా ఆయన ఇచ్చిన వచ్చినవన్నీ మామూలుగా కంటిన్యూగా పడతానే ఉన్నాయి.
మరి అంత బాగా చేసిన ఆయన ఎందుకు ఓడిపోయినట్టు?
జనాలండి మూడు పార్టీలు కలిసినాయి. కొంత అది కొంతేనో ఈ యాంటీగా రాశారు ఆయన గురించి. కాత అంటే కాత రాశారు.